కాకి చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. డబ్బులు లేకపోవడం వల్ల ఇంటికి కూడా వెళ్ళలేకపోతుంది. రోజంతా పని కోసం చూస్తుంది. కాని ఏ పని దొరక్కపోవడంతో ఇంటికి వెళ్లకుండా బాధపడుతూనే ఉంటుంది కాకి. ఇంతలో అక్కడికి పావురం వస్తుంది.
ఏంటి బావా, ఏమైంది? అలా దిగులు పడుతున్నావేంటి? ఏం చెప్పమంటావు బామ్మర్ది, పని దొరకలేదు. ఇంటికి వెళ్తే మీ అక్క డబ్బులు తెచ్చావా అని అడుగుతుంది. అసలే ఇంకో రెండు రోజుల్లో christmas ఉంది కదా, పండగ చేసుకోవాలి. ఈసారి మీ అక్క christmas వేడుకల్ని బాగా చెయ్యాలని చూస్తుంది. తినడానికే డబ్బు లేవంటే ఇలా పండుగ చేసుకోవడం అవసరమా చెప్పు? నా మాట వినదు. అదేం చెయ్యాలనుకున్నా అది జరిగిపోవాల్సిందే, లేకుంటే నాకు తిట్లు తప్పవు. ఓసారి తిండి కూడా ఉండదు బామ్మర్ది.
పావురంతో అలా చెప్తూ బోరున ఏడుస్తుంది కాకి. పాపం కాకిని అలా చూసి పావురానికి జాలేస్తుంది.
బాధపడకు బావా, అన్నింటికీ ఆ ప్రభు ఉన్నాడు కదా, ఏదో ఒక దారి చూపిస్తాడులే నీకు. ఆ ఏం చూపాడని మీ అక్క మాత్రమే యేసును కొలుస్తుంది, నేను కాదు. మీ అక్క ఎన్నేళ్ల నుండి christmas పండుగ జరుపుకుంటుంది. అయినా గాని మీ అక్క బాధలు వినలేదేమో ఆ దేవుడు. నేను కూడా ఏ రోజు నాకది కావాలి ఇది కావాలి అని దేవుణ్ణి వేడుకోలేదు, పూజలు కూడా చేయలేదు. అందుకే బావా నీకీ శిక్ష. ఒక్కసారైనా యేసుని మొక్కిన మొహమేనా నీది? ప్రశాంతంగా నువ్వు ఒక్కరోజైనా ఉన్నావా? ఎలా ఉండమంటావురా? నీకు పెళ్ళైతే అప్పుడు తెలుస్తుందా బాధ. నాకిద్దరు బిడ్డలు, వాళ్ళని చూసుకోవాలి. నా భార్యకెవరూ లేరు, దానికి అన్నీ నేనే. ఇప్పటి వరకు ఏ కష్టం రాకుండా చూసుకున్నాను. అది ఏదడిగినా ఇవ్వకుండా ఉండలేదు. కానీ ఈ మధ్య ఆర్థిక ఇబ్బందులొచ్చి అంతా తారుమారైంది. అంతగా ఏమైంది బావా? బాగా సంపాదిస్తూ ఉన్నారా, కానీ చలికాలం వచ్చేసింది, పనులు లేవు. పని లేకుంటే పరిస్థితి నీకు తెలుసు కదా, డబ్బులు రావు, ఇల్లు గడవటం కష్టమవుతుంది. సరిగ్గా ఆ టైంలోనే christmas వచ్చింది. ఇప్పుడేం చేస్తావు బావా? సరే ఒక పని చెయ్యి, నెమ్మదిగా ఇంటికెళ్ళి అక్కకి విషయం చెప్పు. అక్కేమంటుందో చూద్దాం. సరే పదా.
అలా కాకి తన బామ్మర్ది పావురాన్ని తీసుకుని ఇంటికెళ్తాడు. ఇంటికి వెళ్ళిన కాకిని చూసి కాకి భార్య పిచ్చుక మౌనంగా ఉంటుంది. ఏం మాట్లాడదు. ఇంతలో పావురం,
అలా రాయిలా ఉంటావేంటక్కా, బావొచ్చాడు, మాట్లాడవా?
రేయ్, నీకేం తెలీదు, నువ్వూరుకో.
నాకన్నీ తెలుసక్కా. పాపం బావ ఇంటికి రావడానికి చాలా బాధపడుతున్నాడు. పనులేవి లేవక్కా. నేను కూడా పొద్దున నుండి కాసుకొనున్నా, మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు. ఇంటికి వెళ్ళి నీతో ఎలా మాట్లాడాలోనని బావ భయపడుతున్నాడు. భయం కంటే ఎక్కువగా బావ మొహంలో బాధే కనిపిస్తుంది. నేనే ధైర్యం చెప్పి ఇంటికి తీసుకొచ్చా.
పావురం అలా చెప్తుండగానే పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. పిచ్చుక అలా ఏడవడం చూసి కాకి దగ్గరికి తీసుకుని ఓదార్చింది.
మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా బాధగా ఉందండి. కానీ ఏం చెయ్యను? మీ పరిస్థితి చూసి నేను ఆకలిని చంపుకోగలను. కానీ మన బిడ్డలు, వాళ్ళకి మనమేం చెప్పినా అర్థం కాదు కదా. అసలే ఆకలికి ఏడుస్తుంటే ఇప్పుడే పడుకోబెట్టాను, నిద్రపోతున్నారు. వారు లేవగానే ఆకలి అంటారు. ఇంట్లో తినడానికి ఏమీ లేవు. వారం రోజుల నుండి వాళ్ళకి గంజి మాత్రమే పోస్తున్నాను. ఇవాళ అది కూడా లేదు.
బాధపడకే, ఏడవకు. అక్కా, మా ఇంటికి వెళ్ళి కొన్ని గింజలు తీసుకొస్తానుండు
అంటూ పావురం తనింటికెళ్ళింది. పావురం కోసం పిచ్చుక కాకి ఎదురు చూస్తున్నాయి. అయితే రాత్రైనా పావురం మాత్రం అక్కడికి రాలేదు. మరోవైపు పిచ్చుక పిల్లలు నిద్రలేచి ఆకలి అంటూ ఏడుస్తున్నారు. ఏంటండి వాడింకా రాలేదు? పిల్లలు కూడా ఏడుస్తున్నారు.
ఒక్క నిమిషం ఉండవే, ఈ పాటికొచ్చేస్తుంటాడు.
అలా ఎవరికోసమో ఎదురు చూడ్డం తప్ప మనమేం చెయ్యలేమా అండి? ఏదో ఒకటి చెయ్యండి. ఎక్కడికైనా వెళ్ళి అడుక్కొనైనా తీసుకురండి. నా వల్ల కావట్లేదు, పిల్లల్ని ఇలా చూడలేకపోతున్నాను. అలా కాకి పిచ్చుకలు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి పావురం వస్తుంది. పావురం తన ఇంటి నుండి కాస్త భోజనం పట్టుకొస్తుంది. పిచ్చుకకు ఆ భోజనం ఇవ్వడంతో తన పిల్లలకి తినిపించటం మొదలెడుతుంది.
క్షమించండి, మా ఇంట్లో కూడా బియ్యం అయిపోయాయి. అందుకే నేను మా పక్కింట్లో కాస్త అన్నం ఉంటే తీసుకొచ్చాను. నిజం చెప్పాలంటే ఊళ్ళో అందరి పరిస్థితి ఇలాగే ఉంది బావా. పాపం ఎవరూ బయటపడటం లేదు. కొందరైతే రెండు రోజులకు ఒక్కసారి కడుపు నింపుకుంటున్నారు.
అందరూ బాగానే సంపాదిస్తున్నారు కదా, అయినా ఇలా ఎందుకు జరుగుతుంది?
అక్కా, పనులు లేవక్కా. పాపం ఊరి జనమంతా ఇప్పుడు తిండికి కూడా లేకుండా బిక్కుబిక్కుమంటున్నారు. ఏదో ఒకటి చెయ్యాలి, లేకుంటే ఈ సమస్య ఇలాగే పెద్దదవుతుంది.
christmas పండుగ వస్తుంది కదా, ఈ సమయంలోనే ఊరంతా ఇలా జరగాల? ఈసారి అందరినీ పిలిచి భోజనాలు పెట్టాలనుకున్నాను, కానీ మనకే తిండి కష్టమైపోతుంది. అలా పిచ్చుక బాధపడుతూ ఉంది. ఇక ఆ రోజు అలా గడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన కాకి,
ఇవాళ పట్నం వెళ్తున్నాను. ఇక్కడ పనులేవీ లేవు కదా, అక్కడికి వెళ్తేనైనా ఏదైనా పని దొరకొచ్చు. నాతో పాటు పావురం కూడా వస్తుంది. నువ్వు కంగారు పడకు, తొందరగా వచ్చేస్తాను
అంటూ కాకి ఇంటి నుండి బయలుదేరుతుంది. కాకితో పాటు పావురం కూడా పట్నం వెళ్తుంది. పట్నంలో అన్ని పక్షులు ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కాకి పావురాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. మధ్యాహ్నం వరకు పని కోసం అలా తిరుగుతూనే ఉంటారు. కాని పని దొరకలేదు.
బావా, ఇక కష్టంగాని మనూరికి వెళ్ళిపోదాం. అసలే ఈ ఎండ చూడు ఎలా దంచి కొడుతుందో. రాత్రైతే చలి, పొద్దునైతే ఎండ, వేగలేక చస్తున్నామనుకో.
ఒరేయ్, కాస్త నోరు మూసుకోరా.
అలా పావురం కాకి సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తుంటే అనుకోకుండా ఆ దారిలో వెళ్తున్న చిలుక కళ్ళు తిరిగి పడిపోయింది. కాకి వెంటనే అక్కడికెళ్ళి ఆ చిలుకపై నీళ్లు చల్లి లేపింది. చిలుక సంచులన్నీ పడిపోయుంటాయి. కాకి ఆ సంచులన్నీ తీసుకుని చిలుకకిస్తుంది.
సాయం చేసినందుకు ధన్యవాదాలు. మీరు నాకు చాలా సాయం చేశారు. పొద్దున నుండి నేను షాపింగ్ చేస్తూనే ఉన్నాను. ఏం తినలేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి తినాలి.
జాగ్రత్తగా వెళ్ళండి, మీ సంచులు జాగ్రత్తగా పట్టుకోండి.
మీరు కూడా నాతో పాటు రావచ్చు కదా, మా ఇంటి భోజనం తినొచ్చు. నేను బాగా వంట చేస్తాను. నాకు సాయం చేశారు కదా, దయచేసి మీరు మా ఇంటికి రావాలి, భోజనం చెయ్యాలి. అలా అనగానే కాకి పావురం మొహమాట పడుతూ చిలుక ఇంటికి వెళ్ళాయి. వాళ్ళకి రకరకాల వంటలు చేసి పెట్టింది చిలుక. తిని చాలా రోజులవటం వల్ల ఆవురావురమంటూ తింటాయి కాకి పావురం. అవి తింటున్న విధానం చూసి చిలుక వారి పరిస్థితి అర్థం చేసుకుంటుంది. మీది ఈ ఊరు కాదు కదా?
అవునండి, ఎలా చెప్పారు?
నాకలా తెలిసిపోతుందిలే, పనికోసం వచ్చారా?
అబ్బబ్బా, ఎలా చెప్తున్నారండి మీరు? అన్నీ కరెక్ట్గా చెప్పేస్తున్నారే. మేం తిని రెండు రోజులైందనే విషయం కూడా తెలిసిపోయిందా?
పావురం అలా చెప్పగానే అప్పటి వరకు నవ్వుతున్న చిలుక ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంది. చిలుకని చూసి కాకి పావురం మౌనంగా ఉండిపోయాయి. ఇక తినడం అక్కడితో ఆపి అక్కడి నుండి బయలుదేరడానికి సిద్ధమవుతాయి.
చాలా సంతోషమండి, మీరు మీ భోజనం చాలా బాగున్నాయి. అవునండి, మీరు తీసుకొచ్చిన సంచుల్లో చాలా బట్టలు చూశాను. పెళ్ళేమైనా జరుగుతుందా?
అయ్యో, అందుకు కాదండి, christmas ఉంది కదా, అందుకే కొన్నాను. ప్రతి christmas పండుగకు కొత్త బట్టలు వేసుకోవటం నాకు చాలా ఇష్టం.
నా భార్య కూడా అలాగే అనుకుంటుంది, కానీ ఏదీ కుదరదు. ఇప్పుడు కూడా మేము ఆ పనిపైనే పట్నం వచ్చాం. ఈసారి మా ఊళ్ళో christmas పండుగ బాగా చేసుకోవాలనుకుంది మా ఆవిడ. కానీ మా దగ్గర డబ్బులు లేవు. ఊళ్ళో పనులు లేక ఇలా పట్నంలో ఏదైనా పని దొరుకుతుందని వచ్చాం. మీరేమైనా పనుంటే చెప్పండి, పండగలోపు మేం కాస్తో కూస్తో సంపాదించుకుని ఊరికి తీసుకెళ్ళాలి. అప్పుడే మా అక్క మా బావకి అంత బువ్వ పెడుతుంది. రేయ్, నువ్వు ఊరుకోరా.
పావురం కాకి అలా సరదాగా మాట్లాడుతూ ఉంటే చిలుక చాలాసేపు దీర్ఘంగా ఆలోచిస్తుంది. కొంతసేపటి తరువాత,
పదండి బయలుదేరదాం, ఏం మాట్లాడకుండా నేను చెప్పిన చోటుకు రండి
అంటూ చిలుక షాపింగ్కి తీసుకెళ్ళింది. సాయంత్రం సంచుల నిండా బట్టలతో ఊరికి బయలుదేరి వెళ్తాయి కాకి పావురం. వాటితో పాటు చిలుక కూడా వెళ్తుంది. వాళ్ళని చూసి పిచ్చుక షాక్ అవుతుంది. ఇవన్నీ దొంగతనం చేసి తెచ్చారా ఏంటి? నిజం చెప్పండి.
అయ్యో, నేనా పని చెయ్యనే. ఇదిగో ఈవిడ అవి ఇక్కడికి తీసుకురమ్మన్నారు.
ఎవరమ్మా మీరు? ఈ ఊళ్ళో మీకు పనేంటి? ఏదైనా వ్యాపారం చేద్దామనుకుంటున్నారా? మా ఊళ్ళో ఏం లాభం రాదు. మీరిక్కడి నుండి వెళ్ళిపోతేనే మంచిది. రేయ్, ఈవిడ్ని దిగబెట్టిరా. అక్కా, ఆవిడ ఏదో చెప్తుంది, విందాముండవే. పిచ్చుక మాటలకు చిలుక మాట్లాడ్డం మొదలెట్టింది.
నేనొక అనాథను. గత ఏడాది నాకు మా అమ్మా నాన్న ఉన్నారు. వాళ్ళొక యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నేనొక అనాథని. ఈసారి మీతోనే నేను christmas చేసుకోవాలని వచ్చాను. ఈ బట్టలన్నీ కూడా ఈ ఊరి వాళ్లకే. నువ్వు అనుకున్నట్టుగానే ఊరంతా భోజనాలు పెట్టిద్దాం. christmas పండుగని చాలా వేడుకగా జరుపుకుందాం.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నారమ్మా? మేం మీకేమీ కాము కదా.
ఇప్పటి వరకు నాకెవ్వరూ లేరు. కానీ ఇకపై మీరందరూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే నేనిప్పుడు అనాథను కాదనిపిస్తుంది
అంటూ పిచ్చుకని హత్తుకుంది చిలుక. తెలియకుండానే పిచ్చుకకి కన్నీళ్లొస్తాయి. ఇక christmas పండుగకు ఖర్చు మొత్తం చిలుకే చూసుకుంటుంది. పక్షులన్నీ కలిసి వేడుకగా christmas జరుపుకుంటాయి. ఇక అప్పటి నుండి చిలుక ఆ ఊళ్ళోనే ఉంటూ ఆ ఊరి పక్షులకి పనులు కల్పిస్తుంది. అక్కడే ఒక వ్యాపారం మొదలెడుతుంది. కాకి పావురంతో పాటు ఊరి పక్షులకి కూడా పనులివ్వటం వల్ల ఏవీ పస్తులతో ఉండవు. అన్నింటికీ వేళకు తిండి దొరుకుతుంది. ప్రతి ఏడాది పిచ్చుక ఆధ్వర్యంలో christmas పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంది చిలుక. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. పక్షుల పిల్లలు ఇంకా నిద్రలేవలేదు. పిచ్చుక మాత్రం తన బిడ్డపై దిగులు పెట్టుకుంది. భార్య అలా దిగులుగా ఉండటం చూసి కాకి చాలా కోపంగా ఉంది.
ఇప్పుడేమైందే అలా దిగులుగా ఉన్నావు? బిడ్డింకా నిద్రలేవలేదు. అది లేచేలోపు ఏదైనా వండొచ్చు కదా. అసలే చలికాలం, కాస్త వెచ్చగా ఉండడం కోసం ఏదైనా వేడిగా చెయ్యి.
మీకెప్పుడు తిండిగోలే కదా. మన బిడ్డ ఇప్పుడు చిన్నదే. రేపది పెద్దయ్యాక దాని అవసరాలకు సరిపడా మనం సిద్ధం చేసి పెట్టాలి కదా.
అది పెద్దయ్యాక చూసుకుందామే, ఇప్పుడెందుకు దాని గురించి ఆలోచించటం?
ఈ నిర్లక్ష్యమే నాకు కోపం తెప్పించేది. ఎప్పుడు చూసినా పని చేయటం, వచ్చిన డబ్బులు ఖర్చు చేయటం, అదే కదా మీకు తెలిసింది. కాస్త ఆలోచించవయ్యా. ఇప్పటి నుండి మనం కాస్తో కూస్తో పొదుపు చేద్దాం. నాలుగు డబ్బులు బిడ్డ కోసం దాచిపెడదాం.
సర్లేవే, దాచిపెడదాంలే. ముందేదైనా తినడానికివ్వు, నాకు ఆకలి దంచేస్తుంది. పొద్దు పొద్దున్నే కడుపులో ఏదైనా పడందే నాకు రోజు గడవదు.
చిచి, దీనికేం తక్కువ లేదు. ఎప్పుడూ ఆ వెధవ తిండిగోల తప్ప ఇంకేం లేదు కదా అంటూ పిచ్చుక వంటగదిలోకి వెళ్లి తినడానికి తీసుకొచ్చిస్తుంది. పిచ్చుక తెచ్చిన ఆహార పదార్థాల్ని ఆవురావురమంటూ తింటూ ఉంది కాకి. ఇంతలో కాకి బిడ్డ పిల్ల పిచ్చుక నిద్రలేచి అమ్మ దగ్గరికొస్తుంది.
అమ్మా, నేనొచ్చేసాను.
బంగారు తల్లి, అప్పుడే నిద్రలేచిందా? తినడానికేమైనా కావాలా తల్లి?
నాకిప్పుడే ఏమొద్దమ్మా, నేనెళ్ళి నా స్నేహితులతో ఆడుకుంటాను.
కాదమ్మా, కాస్త తినెళ్ళు.
ఆడుకోవాలంటుందికా, వెళ్ళనివ్వవే.
మీరు తినండి ముందు. అలా కాకి పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటే పిల్ల పిచ్చుక తన స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్తుంది. పక్షుల పిల్లలన్నీ ఒక చోట చేరి ఆడుకోవడం మొదలెడతాయి. హాయిగా అన్నీ కలిసిమెలిసి ఆడుకుంటాయి. వాటిని చూసి కాకి పిచ్చుక చాలా సంతోషిస్తాయి. ఇంతలో అక్కడికి పావురం వస్తుంది. ఏంటి ఆనందంగా కనిపిస్తున్నారు?
ఏమే, వీడొచ్చినప్పుడల్లా ఏడుస్తూ కనిపిద్దామే. మనం ఆనందంగా ఉండడం చూసి వీడు ఓర్చుకోలేకపోతున్నాడు.
అయ్యయ్యో, నేనలా అనలేదు బావా. మాకు చెప్తే మేం కూడా సంతోషంగా నవ్వుకుంటాం కదా. ఏమక్కా, బావకి నువ్వైనా చెప్పొచ్చు కదా. ఎప్పుడూ నాతో వేలాకోలం ఆడుతూ ఉంటాడు.
ఏంటి, నేను వేలాకోలం ఆడుతున్నానా?
అయ్యో, అది కాదు బావా, నేనేం మాట్లాడను, నోరు మూసుకొని ఉంటాను. ఏం మాట్లాడినా బావ నన్ను ఆట పట్టిస్తున్నాడు.
నేనాట పట్టిస్తున్నానా?
అబ్బబ్బబ్బా, మీరాపండి. అక్కడ చూడండి పిల్లలంతా ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. కాసేపు వాళ్ళని చూసి ఆనందించొచ్చు కదా. ఎప్పుడూ ఇలా పనికిరాని మాటలు మాట్లాడతారే.
అదేదో నీ తమ్ముడికి చెప్పు. ఏరా, నీ బిడ్డలెక్కడా?
అదిగో బావా, అక్కడ ఆడుకుంటున్నారు చూడు. నీ కూతురుతో పాటు నా కూతురు కూడా ఎలా ఆడుకుంటుందో. అబ్బబ్బా, నా కూతురు ముద్దొచ్చేస్తుంది. ఈరోజు దానికి దిష్టి తీయాలి. ఎంతమంది కళ్ళు పడ్డాయో దానిపైన.
ఏమే, నా బిడ్డను ఇప్పుడే తీసుకొచ్చి దిష్టి తీ. ముష్టి వెదవలంతా నా బిడ్డని చూసి కుళ్ళుకుంటున్నారు.
ఇక ఆపండి బావా బామ్మర్దుల మాటలు. మీకోసం వేడిగా వంట చేస్తాను, తిందురు అని పిచ్చుక పావురం కాకిని వంటగదిలోకి తీసుకెళ్తుంది. ఇద్దరికీ వేడివేడిగా సూప్ చేసిస్తుంది. ఇక బయట పిల్లలంతా ఆడుకుంటూ ఉంటారు. అలా పిల్లలు ఆడుకుంటూ ఉండగా అక్కడికి దయ్యం వస్తుంది. ఆ దయ్యాన్ని చూసి పక్షుల పిల్లలన్నీ భయపడతాయి.
పిల్లలు, నన్ను చూసి భయపడకండి. నేను కూడా మీలాగే ఆడుకుంటాను. నాతో ఆడుకుంటే మీకు మిఠాయిలిస్తాను.
నిన్ను చూస్తుంటే మాకు భయంగా ఉంది. నువ్వు మా దగ్గరికి రాకు.
అయ్యో లేదమ్మా, నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావు. నేను కూడా మీలాగే ఆడుకోవాలనుకుంటాను, కానీ ఎవ్వరూ నాతో ఆడుకోరు.
అని దయ్యం దొంగ ఏడుపేడుస్తుంది. అలా ఆ దయ్యం ఏడుస్తూ ఉండడం చూసి పిల్ల పిచ్చుకతో పాటు అన్ని పక్షుల పిల్లలు బాధపడ్డాయి. దయ్యం దగ్గరికి వెళ్ళటం ప్రారంభిస్తాయి. దయ్యం దగ్గరికి ఆ పక్షుల పిల్లలన్నీ రావటం చూసి ఆ దయ్యం చాలా సంతోషిస్తుంది. ఇక ఆ పిల్లలతో కలిసి చాలాసేపు ఆడుకుంది దయ్యం.
చూడండి పిల్లలు, మీరంతా కలిసి నాతో వస్తారా? నేను మీకు చాలా మిఠాయిలు ఇస్తాను. ఇంకా ఆడుకోవడానికి ఆట బొమ్మలు కూడా ఇస్తాను. వాటితో మీరు హాయిగా ఆడుకోవచ్చు. నేను కూడా మీతో పాటు ఆడుకుంటాను. వస్తారా నాతో?
మేము నీతో రాము. మా అమ్మ నాన్నలు మా కోసం ఎదురు చూస్తుంటారు. నీతో వస్తే వాళ్ళు మాపై కోప్పడతారు.
అయితే మీకు మిఠాయిలొద్దా?
దయ్యమలా అనగానే పిల్ల పిచ్చుక, పావురం పిల్ల వద్దంటాయి. అయితే ఓ పక్షి పిల్ల మాత్రం తనకు మిఠాయిలప్పుడే కావాలని దయ్యంతో పాటు వెళ్తుంది. ఇంతలో కాకి, పావురం తమ పిల్లల్ని పిలుస్తుంటాయి.
రానా అన్నా, అమ్మ పిలుస్తుందిరా. అమ్మా తల్లి, మన ఇంటికి వెళ్దాం రారా, చాలాసేపయింది. అంతసేపు ఆడుకుంటే నీ మొహం కందిపోతుంది తల్లి. వచ్చేయ్ నాన్న, ఇంటికెళ్దాం.
పావురమలా గారాబంగా తన బిడ్డని పిలుస్తుంటే కాకికి కోపం తన్నుకొస్తుంది.
రేయ్, నీ గారాబమంతా నీ ఇంటి దగ్గర చూపించుకో. అక్క చూడే, బావ మళ్ళీ మొదలెట్టాడు.
అబ్బబ్బా, మళ్ళీ మొదలైందా? బిడ్డని పిలుచుకొనిరా, దానికి ఆకలేస్తుంటుంది. అలా పిచ్చుక అరవగానే పావురం, కాకిలు తమ పిల్లల్ని పిలుస్తారు. పావురం తన బిడ్డని తీసుకుని ఇంటికి వెళ్తే కాకి పిల్ల పిచ్చుకని తీసుకుని ఇంట్లోకొస్తుంది. బిడ్డకి అప్పుడే చేసిన వేడివేడి ఆహార పదార్థాలు తినిపిస్తుంది. ఇక ఆ రోజు రాత్రి నిద్రపోతున్న సమయంలో పిల్ల పిచ్చుక భయపడుతూ కలవరిస్తూ ఉంటుంది. అది చూసి పిచ్చుక చాలా కంగారు పడుతుంది.
అరే, ఏమైందో తెలియట్లేదండి, బిడ్డ చాలా భయపడుతుంది. ఇలా కలవరించడం ఇదే తొలిసారి.
ఇలా ఎప్పుడూ జరగలేదు కదా, ఏదో చూడకూడనిది చూసుంటుంది, అందుకే ఇలా కలవరపాటు. రేపొద్దున మనం గుడికి తీసుకెళ్దాం.
అలాగేనండి. అలా ఆ రాత్రి కాకి కుటుంబం నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే పావురం హడావిడిగా కాకి ఇంటికొచ్చింది.
బావా బావా, నీకో విషయం తెలుసా? ఏ విషయంరా? ఏంటా కంగారు? మనూళ్ళో పిల్లలు కనిపించటం లేదంట బావా. నిన్న మన పిల్లలంతా ఆడుకున్నారు కదా, తర్వాత కనిపించకుండా పోయారంట. ఏంట్రా నువ్వనేది? అవును బావా, ఎందుకైనా మంచిది మన పిల్లల్ని ఇంట్లోనే ఉంచుకుందాం, ఎక్కడికి పంపించొద్దు.
అలా పావురం కాకి మాట్లాడుకుంటాయి. అయితే ఆ మరుసటి రోజు కూడా దయ్యం ఆ ఊళ్ళోకొస్తుంది. పక్షుల పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఎవరికీ తెలియకుండా వాటితో మాటలు కలిపి మిఠాయి ఆశ చూపించి మరో రెండు పక్షుల్ని దయ్యం ఎత్తుకెళ్ళింది. మరుసటి రోజు ఉదయాన్నే ఊళ్ళో అన్ని పక్షులు కంగారు పడతాయి. పక్షుల పిల్లలు రోజురోజుకి కనిపించకుండా పోవడం చూసి అన్నీ భయపడతాయి. కాకి, పిచ్చుక, పావురం కూడా చాలా టెన్షన్ పడతాయి. అన్నీ ఒకచోట సమావేశమవుతాయి.
చూడండి, గత కొన్ని రోజుల నుండి మన ఊళ్ళో పిల్లల్ని ఎవరో ఎత్తుకెళ్తున్నారు. లేక ఇంకేమైనా జరుగుతుందో అర్థం కావట్లేదు. మన పిల్లలు కనిపించకుండా పోతున్నారు. అందుకే అందరూ జాగ్రత్తగా ఉండాలి.
మనమెంత జాగ్రత్తగా ఉంటే మనకే అంత మంచిది. ఈ రోజు నుండి వెయ్యి కళ్లతో మన పిల్లల్ని కాపాడుకుందాం.
ఒరేయ్, ఉండేది రెండు కళ్ళే కదరా, ఆ బిల్డప్ ఎందుకు?
నువ్వుండు బావా, అవతల అందరం బాధపడుతుంటుంటే నువ్వేమో నా మీద జోకులేస్తున్నావు. అదిగో అక్కొస్తుంది చూడు.
ఏవండి, మీ కూతురికి మీరే కావాలంట, ఇదిగోండి తీసుకోండి.
ఏమ్మా, నాన్న కావాలా నీకు? అమ్మొద్దా? అయితే నీకు సాయంత్రం మిఠాయి కొని పెడతా.
మిఠాయిలా? ఆయన కూడా మాకు మిఠాయిలు ఇస్తానన్నాడు. రోజు మా దగ్గరికి వచ్చి ఆడుకుంటాడు కదా, మాకు మిఠాయిలు కూడా ఇస్తానంటాడు. తర్వాత ఎవరికి మిఠాయిలు కావాలో వాళ్ళ నాయనతో పాటు తీసుకెళ్తాడు.
తన బిడ్డ చెప్పే మాటలు విన్న కాకి, పిచ్చుక, పావురం అందరూ షాక్ అవుతారు. పిల్ల పిచ్చుక నుండి ఇంకొన్ని వివరాలు రాబట్టేందుకు ప్రయత్నిస్తారు.
ఆయన ఎక్కడుంటాడు తల్లి?
ఏమో తెలీదు, మేము ఆడుకుంటూ ఉంటే వస్తాడు. అదిగో ఆ చెట్టు దగ్గరికి వస్తాడు.
పిల్ల పిచ్చుక అలా చెప్పేసరికి అందరూ షాక్ అవుతారు. ఇక వెంటనే అందరూ మాట్లాడుకుని పిల్లల్ని ఆడుకోమని చెప్పి చాటుగా ఉండి చూస్తుంటారు. అలా పక్షుల పిల్లలు ఆడుకుంటూ ఉండగా దయ్యం అక్కడికొస్తుంది. ఇక వెంటనే చాటుగా ఉండి చూస్తున్న వాళ్ళంతా ఆ దయ్యాన్ని బంధిస్తారు. అందరూ ఇష్టం వచ్చినట్టు ఆ దయ్యాన్ని చావబాదుతారు. చావు దెబ్బలు తిన్న ఆ దయ్యం ప్రాణాపాయ స్థితికి చేరుకుంటుంది.
నాకే పాపం తెలీదు, నన్ను వదిలేయండి, దయచేసి నన్ను చంపకండి.
నోరుమొయ్, పిల్లల్ని ఎత్తుకెళ్లేది నువ్వే కదా. మా పిల్లల్ని ఏం చేస్తున్నావు? మర్యాదగా చెప్పు, లేకుంటే నిన్ను చంపేస్తాం.
దయచేసి నన్ను వదిలిపెట్టండి. నేను పక్షుల పిల్లల్ని ఎత్తుకెళ్ళి చంపి తింటాను. ఇకపై మీ దరిదాపుల్లోకి కూడా రాను, నన్ను వదిలేయండి.
బావా, దీన్ని అస్సలు వదిలిపెట్టొద్దు, చంపేద్దాం బావా, చంపేద్దాం.
మా పక్షుల పిల్లల్ని చంపి తిన్న నిన్ను అస్సలు వదిలిపెట్టం, చంపేస్తాం.
అయ్యో, ఇప్పటికే మీరు కొట్టిన దెబ్బలకు చచ్చేలా ఉన్నాను. ఆ చంపేదేదో తొందరగా చంపేయండి. కానీ నాకు బిడ్డలున్నారు, వాళ్ళ కోసం నేను బ్రతకాలి. ఇంకెప్పుడు నేను పక్షుల పిల్లల్ని చంపి తినను, వదిలిపెట్టండి. ఆఖరిసారి క్షమించి వదిలేయండి, నా తప్పు నేను తెలుసుకున్నాను.
లేదు, చంపేద్దాం.
అవును, చంపేయాలి. అందరూ ఆ దయ్యాన్ని చంపేయాలని అరుస్తుంటారు. కానీ కాకి మాత్రం,
ఇప్పటికే దాని కాలు విరిచేశాం, ఇంకది సరిగా బ్రతకలేదు, దాన్ని క్షమించి వదిలేద్దాం. దానికి కూడా బిడ్డలున్నారంటుందికా, క్షమించి వదిలేద్దాంలే.
కాకి అలా చెప్తున్నా ఊరి పక్షులెవరూ పట్టించుకోలేదు. దయ్యాన్ని చావబాదారు. కాళ్ళు చేతులు విరిచేశారు. తీవ్రంగా దెబ్బలు తిన్న దయ్యం చావు బ్రతుకుల మధ్య ఉంది. ఆ పరిస్థితిలో ఉన్న దయ్యాన్ని అన్ని పక్షులు క్షమించి వదిలేశాయి. దయ్యం ప్రాణాల్ని చేతిలో పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
చూడండి, బిడ్డల్ని కనడమే కాదు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. లేకుంటే ఇలాంటి పరిస్థితే వస్తుంది. అందుకే ఇప్పటి నుండి అందరూ జాగ్రత్తగా ఉందాం.
అలా ఊరి పక్షులన్నీ మాట్లాడుకున్నాయి. తరువాత తమ తమ పిల్లల్ని ఆ పక్షులు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవిస్తాయి.